Nellore ప్రక్షాళనకు మంత్రి నారాయణ మాస్టర్ ప్లాన్ అడ్డుకుంటే ఖబడ్దార్ అని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ స్ట్రాంగ్ కౌంటర్. నెల్లూరు అభివృద్ధిని అడ్డుకుంటే చరిత్ర క్షమించదు, ప్రతిపక్ష డ్రామాలను ఎండగట్టిన ఇన్ఛార్జ్ మేయర్. మీ కాలేజీల ముందు బంకులు పెడితే ఊరుకుంటారా ఎమ్మెల్సీకి మేయర్ రూప్ కుమార్ యాదవ్ సూటి ప్రశ్న. బంకుల యజమానులను అడ్డుపెట్టుకొని రాజకీయం చేస్తారా ఎమ్మెల్సీ తీరుపై ఇన్ఛార్జి మేయర్ ఫైర్. వరద ముప్పు లేని నెల్లూరు కోసం యాభై కోట్లతో జరుగుతున్న కాలువల ఆధునికీకరణ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఇన్ఛార్జి మేయర్. మంత్రి నారాయణ పదిహేను కోట్ల సొంత నిధులతో స్కూళ్లు డెవలప్ చేస్తుంటే ఓర్వలేక చంద్రశేఖర్ రెడ్డి అడ్డుపడుతున్నారని, బంకుల యజమానులకు తాము న్యాయం చేస్తామని, మధ్యలో ఎమ్మెల్సీ డ్రామాలు కట్టిపెట్టాలని హెచ్చరించారు. నెల్లూరు నగర ప్రయోజనాలే పరమావధిగా మంత్రి నారాయణ ముందుకు సాగుతున్నారని, ఇలాంటి ఎన్ని రాజకీయ అడ్డంకులు వచ్చినా నగరాభివృద్ధి ఆగే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏదైతే ప్రధానంగా పోతున్నటువంటి కాలువలు, గతంలో ఎప్పుడు వరదలు వచ్చినా తుఫాను వచ్చినా నెల్లూరు నగరం కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఒకటో అంతస్తు వరకు మునిగిపోయిన పరిస్థితి ఉందో, ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ప్రత్యేకించి యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి నెల్లూరు నగరం గుండా ప్రవహించే పన్నెండు కాలువలు కంప్లీట్గా పుడికి తీసి ఎక్కడా కూడా నీటికి అవరోధాలు లేకుండా నీరు పోయేదానికి పక్కాగా డ్రైన్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో ఇవన్నీ కూడా కింద ప్రాంతాలన్నీ పొలాలుండి వ్యవసాయ ఆధారిత పరిస్థితులు ఉన్నప్పుడు పెద్ద పెద్ద కాలువలు నీటిపారుదల జరిగే కాలువలు ఇప్పుడు మొత్తం కూడా పట్టణీకరణ అయిపోయి ఎక్కడా కూడా పారుదల లేని పరిస్థితుల్లో ఎక్కడికక్కడ ఆక్రమించుకొని అడ్డంకులుండి ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అయితే నారాయణ సార్ గారు చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశిస్తున్నారు, ఎక్కడా కూడా పేదవాడు ఇబ్బంది పడకూడదు, పది మందికి ఉపయోగపడే పని చేసేటప్పుడు ఒకవేళ నిజంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే ఆ పేదవాడికి ఖచ్చితంగా న్యాయం చేసిన తర్వాత ఆ పని చేయమని చెప్పి చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఈరోజు ఉదయం ఇక్కడ మేము రామిరెడ్డి కెనాల్ అంటాం, దీన్ని రామిరెడ్డి కాలువ అంటాం. రామిరెడ్డి కాలువ పనులు జరుగుతూ ఉన్నాయి, మీరు కూడా చూశారు. ఇది అరవై మీటర్ల పొడవుతో ఈ పని జరుగుతూ ఉంది. డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో అరవై మీటర్ల పొడవుతో ఈ రామిరెడ్డి కెనాల్ పని జరుగుతూ ఉంది. ఇదే విధంగా దీని పక్కనే ఎల్లి కాలువ, ఇది రెండు వందల ఇరవై ఐదు మీటర్లు కోటి యాభై లక్షల రూపాయలతో ఇది కూడా పని జరుగుతూ ఉంది. ఈ రెండు కాలువలు ఈరోజు పరిశీలనకి అటు ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ నగరపాలక సంస్థ సిపి గారు, స్థానిక నాయకులు అందరితో కలిసి ఇక్కడ పరిశీలన చేయడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.